సీరియస్గా వాళ్ళు అర్థం చేసుకోవాలంటే వాళ్ళు క్యాన్సర్ రిస్క్ నుంచి దూరంగా ఉండటానికి ఏ లైఫ్ స్టైల్ వాళ్ళు బిల్డ్ చేసుకోవాలి?
సింప్లీ మీ మూలాల్ని పట్టుకొని ఉండండి. మన పెద్దలు మనకి ఎలా మనకు ఒక లైఫ్ స్టైల్ సెట్ చేసి ఇచ్చారో దాన్ని పట్టుకొని ఉండండి. వ్యాయామం చేయండి, మూవ్ your body. Hormones అని they will start getting metabolized. అవి పేరుకొని మీరు వాటి వల్ల మీకు వచ్చే క్యాన్సర్స్ వద్దు మనకి. మందు, సిగరెట్ ఈ రెండు ఒక వ్యసనం అని దానిపైన మన వ్యామోహం పెంచుకోక్కర్లేదు. వాటి వల్ల వచ్చే ఆ హై, ఆ కిక్ ఏదైతే మీరు కోరుకుంటున్నారో అదే ఒక పనిని వాటి అవసరం లేకుండా ముగించడంలో ఆ కిక్ను పొందండి. అలా చూడండి, ఆ పర్స్పెక్టివ్లో చూడండి.
రైట్ రైట్
అదే కిక్ ఒక 10K run ఈ టైంలో చేశాను అని ఒక రోజుకి ఒక రోజుకి ఒక మైల్ స్టోన్ పెట్టుకోండి, దానివల్ల కిక్ వస్తుంది. వీటి వల్లే వస్తుంది కిక్ అనుకుంటే at the end of the day మీరు, నేను చెప్పినట్టు మీరు మీకు బాగాలేకపోవడం వల్ల మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు ఆ వ్యసనాలకన్నీ లోనవుతాయి.
రైట్. ఈ క్యాన్సర్స్కి ఎనీ వ్యాక్సిన్స్ అవైలబుల్గా ఉంటాయా అసలు వాటి వల్ల?
డెఫినెట్లీ India లో మనకిప్పుడు అవైలబుల్గా ముఖ్యంగా సర్విక్స్కి అండ్ లివర్కి ఈ రెండిటికి రాకుండా ఉండటానికి, ఏదైతే నేను ఇందాక చెప్పానో సర్విక్స్లో HPV అనే ఒక వైరస్ రాకుండా ఉండటానికి ఒక పాపకి మనం ఒక 9 నుంచి 10 సంవత్సరాల వయసు గల పాపకి ఇవ్వవచ్చును.
ఓకే.
అబ్బాయిలకి ఇవ్వకూడదా? Next question. అదే వైరస్ ఓరల్ క్యాన్సర్స్ కూడా కాజ్ చేయొచ్చు, సో వాళ్ళకు కూడా ఇవ్వవచ్చును, ప్రాబ్లం లేదు.
Okay okay.
This is for cervix and oral, వాయి నుంచి కింద సర్విక్స్ దగ్గర నుంచి.
Okay okay okay
వేరే రకమైన వ్యాక్సిన్ లివర్కి, హెపటైటిస్ బి అనే వైరస్ మన ఒంట్లో వచ్చింది అంటే కనుక అప్పుడే కాదు, ఒక 10, 15, 20, 40 అక్కడి వరకు వెళ్ళి అప్పుడు మనకి లివర్లో ఒక క్యాన్సర్ స్టార్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
ఓకే.
లేదా కొన్ని రకాల బ్లడ్ మాలిగ్నెన్సీస్ కూడా హెపటైటిస్ సి వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సికి మనకి అన్ఫార్చునేట్లీ వ్యాక్సిన్ లేదు, బి తీసుకోవచ్చును.
మ్యామ్, ఈ వ్యాక్సిన్స్ కానీ ట్రీట్మెంట్ మెడిసిన్స్ ఎంత బాగున్నా మీరు అన్నట్టు life style important. At the same time physical activity అనేది ఈ క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి ఎంతవరకు హెల్ప్ అవుతుంది అంటారు?
డెఫినెట్లీ నేను చెప్పినట్టు మన జీవన శైలిలో దగ్గర దగ్గరగా 30 నుంచి 50% ఎక్కువ ఈ మార్పులు చేసిన ద్వారా మనం దాన్ని తగ్గించుకోవచ్చును ఖచ్చితంగా.